నెల్లూరు జిల్లాలో రెండేళ్లుగా పౌర సంబంధాల శాఖలో డిప్యూటీ డైరెక్టర్గా పనిచేసి జర్నలిస్టుల మన్ననలు పొందిన వై సదారావు విశాఖపట్నం బదిలీ అయిన సందర్భంగా జర్నలిస్టు భవన్లో ఆయనకు ఘన సన్మానం నిర్వహించారు జర్నలిస్టుల నాయకులు కెమెరామెన్లు శాలు కప్పి సత్కరించారు సదారావు నెల్లూరులో పనిచేసిన అన్ని రోజులు జర్నలిస్టుల సంక్షేమానికి కృషి చేశారని పలువురు కొనియాడారు నేను గత రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ పదవ తేదీన ఇక్కడ డిప్యూటీ డైరెక్టర్గా ఛార్జీ తీసుకున్నాను మరి రెండు సంవత్సరాలు ఒక నెల పూర్తయింది మరి ఇప్పుడు నన్ను విశాఖపట్నానికి డిప్యూటీ డైరెక్టర్ డిఐపిఆర్ఓగా బదిలీ చేశారు అక్కడ మరి కొంతకాలం పనిచేయవలసి ఉంటుంది ముఖ్యంగా ఏంటంటే మరి ఇప్పుడు నేను సర్వీస్లోకి వచ్చి దాదాపు థర్టీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది థర్టీ ఫైవ్ ఇయర్స్ దాదాపు ఒక పది చోట్ల పనిచేశాను ఈ పది చోట్ల కూడా జర్నలిస్టులు నాకు మిత్రులు ఎక్కడున్నా సరే వాళ్ళందరూ నాతో ఫ్రెండ్లీగా ఉంటారు సార్ మా జిల్లాకి రండి సార్ మా జిల్లాకి రండి సార్ అని అడుగుతూ ఉంటారు ఇప్పటికీ నన్ను అయితే నా ఉద్యోగ ధర్మం కాబట్టి నాకు ఎక్కడ ట్రాన్స్ఫర్ చేస్తే అక్కడికి వెళ్తాను నేను ఎప్పుడు ఎవరి దగ్గరికి రికమెండేషన్లకు కానీ వాటికి కానీ పోను వెళ్లకుండా ఎక్కడ బదిలీ చేస్తే అక్కడికి వెళతాను దీనికి ఉదాహరణ ఏంటంటే మా అబ్బాయి టెన్త్ క్లాస్ వరకు ఐదారు చోట్ల చదివాడు అంటే నా బదిలీలు అట్లా ఉండే ఈ ప్రహాసనంలో ఈ ఉద్యోగ బాధ్యతల్లో మరి జర్నలిస్ట్ మిత్రులందరూ మరి మిమ్మల్ని వీడియో నుంచి మరి వెళ్ళిపోవడం కూడా నాకు బాధగానే ఉంది అందరూ నాకు రెండు సంవత్సరాలు ఎంతో సపోర్ట్ చేశారు అందరూ చిన్న పెద్ద మొత్తం అందరు విలేకరులందరూ ఎవరో ఒకరిద్దరికీ అసంతృప్తి ఉంటే ఉండొచ్చు కానీ అందరికీ న్యాయం చేయలేము అందరికీ దాదాపు నాకు తెలిసినంత వరకు అందరికీ న్యాయంగా చేశాను లిబరల్గా అందరికీ ఈ న్యూస్ పేపర్లలో కానీ లేదా డెకరేషన్ ఇవ్వడంలో కానీ జర్నలిస్ట్ హౌస్ సైట్ల విషయంలో కానీ అన్నీ కూడా లిబరల్గానే ప్రవర్తించాను అందరు పెద్దలు నా కలెక్టర్ గారు కూడా మా ఆఫీస్కి ఎంతో సహకారం అందించారు ఆ అరినారాయణ గారు కానీ ఈ ఆనంద్ గారు కానీ ఇద్దరు కూడా మాకు నేను ఉద్యోగం చేయడానికి ఎంతో సహకారం అందించారు వాళ్ళు అరినారాయణ గారు అయితే మాకు చాలా హెల్ప్ చేశారు ఆయన హరినారాయణ గారు మాకు ఎలక్షన్ ఎలక్షన్ అయిపోయినంత వెంటనే మాకు ఒక కంప్యూటర్ తర్వాత అన్ని అవసరమైన అన్ని ఇచ్చారు ఇన్వర్టర్లు తర్వాత కెమెరాలు వీడియో కెమెరా స్టిల్ కెమెరా ఇన్ని కెమెరాలు ఇచ్చారు తర్వాత మాకు వెహికల్ ఏదైనా వెహికల్ ఇచ్చారు అన్నీ మాకు ఎంతో సహాయం చేశారు అలాగే ఆనంద్ గారిని కూడా నేను అడిగాను సార్ మా ఆఫీస్ పడిపోతుంది సార్ కొంచెం మీరు ఏదైనా సహాయం చేయండి అంటే వెంటనే ఆయన ఆర్ఎండ్బి ఎస్సీకి రాసి ఆరు లక్షలు శాంక్షన్ చేసి మా ఆఫీస్ బిల్డింగ్ రిపేర్ చేయించారు మరి ఆఫీసుని కూడా చక్కదిద్దాను నేను ఎంత అస్తవ్యస్తంగా ఉన్న ఆఫీస్ని చక్కదిద్ది ఇక్కడ నుంచి మరి నేను ఆఫీస్ను కూడా కరెక్ట్గా పెట్టి వెళ్తున్నాను అక్కడ కూడా ఏదైనా సమస్యలు ఉంటే అక్కడ కూడా నేను పరిష్కారం చేయడానికి గురించి చేస్తాను జర్నలిస్ట్ మిత్రులందరితో కూడా ఫ్రెండ్లీగానే ఉంటాను వాళ్ళకి ఏ సమస్య ఉన్నా మీకు కూడా ఎప్పుడైనా ఏదైనా సమస్యలు ఉంటే వెంటనే నాకు ఫోన్ చేయొచ్చు ఏదైనా సమస్య మీకు ఏదైనా డౌట్లు ఉంటే నాకు చేస్తే నేను దాన్ని క్లారిఫై చేస్తాను మరి నన్ను పిలిచి ఇక్కడ పిలిచినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ దాదాపుగా మన గారికి సంబంధించిన డీడీ గారు ఏదైతే సదాశివరావు గారు దాదాపుగా రెండు సంవత్సరాల కాలం పాటు నెల్లూరు జిల్లాలో మన జర్నలిస్టులు స్థితి సమస్యలన్నింటి కూడా ఎంతో సావధానంగా ఎంతో ఆయన ఓపిక మన సమస్యలన్నీ కూడా క్లియర్ చేశారు మరి ఇప్పుడు ఆయన మనకి మన జిల్లా నుంచి కూడా ఆయన ఇతర జిల్లాగా బ్రతుకైపోతున్నారు ఈ సందర్భంగా మన జర్నలిస్టులందరూ కూడా ఆయన్ని సన్మానించుకోవడం ఎంతో మన జర్నలిస్టుని సన్మానం ఎంతో గొప్పగా మనం చెప్పుకోవాలి ఎందుకంటే జర్నలిస్టులకి ఈరోజు అంటగా ఉండే వాళ్ళు ఎవరూ లేరు వస్తున్నారు వాళ్ళ విధులు వాళ్ళు నిల్చిపోతున్నారు మరి ఏ జర్నలిస్ట్ ఏ సమస్య తీసుకొచ్చినా ఆయన చిరునవ్వుతో వాళ్ళకి ఆ సమస్యను పరిష్కారం చేసి వాళ్ళు సాటిస్ఫై చేసిపోయినటువంటి ఏకైక వ్యక్తి మన సదస్సు గారు ఎంతో మంది మన డీటెయిల్స్ చూసాం ఇక్కడ కానీ ఎవరు కూడా ఇంత ప్రశాంతంగా జర్నలిస్ట్ సమస్యను పరిష్కారం చేసిన దిశగా ఎవరు కూడా లేరనేది నా వ్యక్తిగత అభిప్రాయం మరి ఇప్పుడు ఆయన మన జిల్లా నుంచి వెళ్ళిపోతున్నందుకు మనకందరికి బాధ ఉన్నప్పుడు కూడా ఆయన విధి నిర్వహణ అదే తప్పదు ఆయనకి మన జర్నలిస్ట్ అందరితో ఆయనకి మంచి జర్నీ ఇవ్వాలని చెప్పి ఆయన కూడా మనం కోరుకుంటూ విషయంలో ఈరోజు ముఖ్యంగా మన డిప్యూటీ డైరెక్టర్గా పదవి బద్దలు చేపట్టి టూ ఇయర్స్ నెల్లూరులో పనిచేసి జర్నలిస్టుల కోసం ఎంతో కష్టపడి వాళ్ళకి కావాల్సిన అగ్రడేషన్లు కానీ సమస్య లేకుండా ఎక్కడెక్కడికి తీర్చిదిద్దడం జరిగింది అదేవిధంగా ఇళ్ల స్థలాల విషయంలో కూడా చాలా వరకు పోరాటం చేశాడు కొన్ని గవర్నమెంట్ జీవోల వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చినాయి అంతేగాని జర్నలిస్టులు అవసరమైన అగ్రడేషన్లు ఏ ఇబ్బంది లేకుండా సకాలంలో సరిచేశాడు అదేవిధంగా ఇక్కడి నుంచి ఈరోజు వైజాగ్కి ట్రాన్స్ఫర్ చేశారు ఆ కోణంలో భాగంగా మన డిప్యూటీ డైరెక్టర్ అయిన సదా రావు గారికి ఈరోజు సన్మానం జర్నలిస్టుల తప్ప చిరు సన్మానం చే చేయడం జరుగుతుంది అదేవిధంగా మన జర్నలిస్టుల కోసం ఎవరికి కూడా ఎక్కడ కూడా అక్కడేషన్ లేదు అనే సమస్య వచ్చిన వెంటనే పాపం వెంట వెంటనే స్పందించి వాళ్ళ సమస్యను వెంటనే సాల్వ్ చేశాడు అదేవిధంగా రేపు రాబోయే డీడీ కూడా డీడీ గారు కూడా మన జర్నలిస్టుల కోసం ఇదే విధంగా తమ సహకారం అందించాలని కోరుతున్నాము